రుద్రాణి అపర్ణతోటి ఇలా అంటూ ఉంటుంది, ఈ బుడ్డోడు ఎవడో కాదు, వీడు ఆ రేవతి కొడుకు. ఆ ముసుగులో వచ్చింది కూడా ఎవరో కాదు, నీ కూతురు రేవతి అయి ఉండొచ్చని నా గట్టి నమ్మకం. కావాలంటే ఇప్పుడు నిరూపిస్తాను చూడు అని రేవతి దగ్గరకు వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక రేవతి మొహం మీద ఉన్న ముసుగు తీస్తుండగా ఇక అపర్ణాదేవి, ఆగు రుద్రాణి, ఆ ముసుగు తీసి ఇంటికి వచ్చిన అతిథిని అవమానించొద్దు రుద్రాణి అని ఆపుతుంది. వెంటనే స్వరాజ్ దగ్గరికి వెళ్ళి అపర్ణాదేవి, నువ్వు ఈ ఇంటి వారసుణ్ణి అన్నావా ఫ్రెండు అని అడుగుతుంది. అవును అన్నాను. నువ్వు ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు ఈ ఇల్లు ఎవరిది అంటే నీదే అనుకో అన్నావు కదా ఫ్రెండు, మరి ఈ ఇల్లు నాది అయినప్పుడు నేను ఇంటికి వారసుణ్ణి అవుతాను కదా అంటాడు స్వరాజ్. ఇక ఆ మాటతో ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు. ఇక ప్రకాశం, అంటే నువ్వు ఆ ఉద్దేశంతో అన్నావా బాబు అని అంటాడు. ఇక దాంతో రుద్రాణి బకరా అయిపోతుంది. ఇక వెంటనే అపర్ణాదేవి రుద్రాణితోటి రేవతికి సారీ చెప్పమంటుంది. ఆ తరువాత స్వరాజ్ ఇలా అంటూ ఉంటాడు, బుల్లి స్వరాజ్, అవును ఫ్రెండు, నేను అలా మాట్లాడడం తప్ప అని అంటాడు. దాంతో అపర్ణాదేవి, తప్పేం కాదు, ఇక నుంచి అంతా వినండి, వీడే మన వారసుడు, ఇప్పుడు ఓకేనా, హ్యాపీయేనా అని అంటుంది అపర్ణాదేవి. వెంటనే స్వరాజ్, నేను హ్యాపీగా లేను, ఆ ఆంటీ నాకు జ్యూస్ ఇవ్వమంటే ఇవ్వడం లేదు అంటాడు రుద్రాణిని చూపిస్తూ. ఏంటి ఇచ్చేది, ఇంట్లో ప్రతివాడు వారసుడే, ఒక్క నా కొడుకు తప్ప, ఛీ వెదవ బతుకు వెదవ బతుకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి. చూసావా ఫ్రెండు, జ్యూస్ అడిగితే ఎలా వెళ్ళిపోతుందో అంటాడు బుల్లి స్వరాజ్. అప్పుడే ఇక రాజ్, ఒరేయ్ నీకు జ్యూస్ కావాలితే నేను ఇస్తాను, కానీ నాతో రారా అని బయటికి తీసుకువెళ్ళిపోతాడు రాజ్. కనకం అనుమానంగా వచ్చి వెనకే వాళ్ళ వైపు వెళ్తూ ఉంటుంది. కావ్య కూడా స్వరాజ్ రాజులతో వెళ్తుంది. ఇక బుల్లి స్వరాజ్ని మన రాజ్, ఒరేయ్ నాకు కూడా నోటి దూల ఉంది కానీ మరీ నీ అంత కాదురా, ఏం చేస్తున్నావురా అంటూ తిడతాడు. నేనేం చేశాను మావయ్య, నువ్వు చెప్పినట్లే వింటున్నానుగా అంటాడు స్వరాజ్. ఒరే నీకు దండం పెడతాన్రా, మీ అమ్మని మా అమ్మని కలిపే వరకు దయచేసి నేను చెప్పినట్లు వినరా అని అంటాడు రాజ్. అది విని కనకం ఒక్కసారిగా షాక్ అవు షాక్ అవుతుంది. పొరపాటున ఆ ముసుగులో వచ్చింది రేవతి అక్క అని తెలిసిందనుకో కొంపలు అంటుకుంటాయి అంటూనే రాజ్ చాటుగా ఉన్న కనకాన్ని చూసి షాక్ అవుతాడు. రేవతీనా అంటూ కనకం దగ్గరకు వచ్చేస్తుంది. ఏంటి ఆ ముసుగులో ఉన్నది రేవతీనా అంటే ఈ బాబు రేవతి కొడుకా, ఇలా ఎందుకు చేశారు అని అరుస్తుంది కనకం. ఇంతకీ డ్రమ్ముల్లో ఉన్న ఈ ఆంటీ ఎవరు అంటాడు బుల్లి స్వరాజ్. స్వరాజ్ మాటలకు బిత్తరపోతుంది కనకం. కావ్యరాజ్ నవ్వు ఆపుకుంటారు. ఇంతకీ నువ్వు నాకేమవుతావు అంటాడు బుల్లి స్వరాజ్ కనకాన్ని. నాయనమ్మని అవుతాన్రా అంటుంది కనకం. నో, నువ్వు మంచిగా టెడ్డీబేర్లా ఉన్నావు, డార్లింగ్ అని పిలుస్తాను అంటాడు స్వరాజ్. వెంటనే కనకం ఐస్ అయిపోతుంది. ఒరే జాగ్రత్తగా ఉండరా అని రాజ్ స్వరాజ్తో అంటే, చెప్పావుగా మావయ్య, మీరు బయ మీరు బయలుదేరండి, నేను మా డార్లింగ్ మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని అంటాడు బుల్లి స్వరాజ్. నీకు చాలా ఉందిరో అని రాజ్ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు రుద్రాణి అప్పు కావ్యాల ప్రెగ్నెన్సీ పోవడానికి దేవుడి తీర్థంలో విషం పౌడర్ని కలిపేస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసేటప్పటికీ అక్కడ స్వరాజ్ కనకం కనిపిస్తారు. ఏంటి వీళ్ళు చూసేశారా అని రుద్రాణి కంగారు పడుతుంది. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో పూజారి గారు అదే తీర్థాన్ని కావ్య చేతుల్లో ఇవ్వడం చూపిస్తారు. ఇక తరువాత పదే పదే వినాయకుడి విగ్రహాన్ని చూపిస్తారు ప్రోమోలో. మరి వినాయకుడు కావ్యని కాపాడతారా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూడాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.